Nirmal జిల్లా మామడ మండలం పొన్కల్ గ్రామంలో రైతులు ఆందోళనకు దిగారు. ఇటీవల ముఖ్యమంత్రి లక్ష రూపాయల runamafi చేశారు. అయితే లక్షలోపు రుణాలు తీసుకున్న రైతులకు అరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు రూపాయలు రావడంతో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర వద్ద రైతులు ఆందోళనకు దిగారు. సాంకేతిక లోపం వల్ల ఈ సమస్య తలెత్తిందని బ్యాంకు మేనేజర్ తెలిపారు. త్వరలోనే ఈ సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని అన్నారు.
అయితే మనకు లక్ష ఉన్నా కూడా కొంతమంది కేసీఆర్ గవర్నమెంట్ లో లక్షకు లక్ష వచ్చింది, ఈ గవర్నమెంట్ కూడా లక్ష వేసేదే. కానీ బ్యాంకుల ఇష్యూ తోటి, అంటే ఈ ప్రభుత్వం ఏం లోపం లేదు, బ్యాంకులు పంపించిన లిస్టు టెక్నికల్ ప్రాబ్లం తోటే జరిగింది. కాబట్టి ఆ టెక్నికల్ ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా మీకు వచ్చిన లోన్ కోసం వెంటనే తీసుకోవడమో సార్ నచ్చి సతాయించడమో చేయకుండా ఒక రెండు రోజులు ఆగమంటుండు. మళ్ళీ కూడా మిగతా డబ్బులు కూడా రావచ్చు. ఇప్పుడు యాభై కొందరికి ఎనభైకి అరవై వేలు వచ్చినట్టు, నలభైకి ఇరవై ఆరు వేలు వచ్చినట్టు. వెయిట్ చేయండి. ఫైనల్ లిస్ట్ పెట్టిన తర్వాత ప్రాబ్లం ఉంటే మనం బ్యాంకును పైనుంచి కూడా ఆఫీసర్ అని పిలిపిద్దాం. ఇది ప్రభుత్వంకి ఏ సంబంధం, బ్యాంకు నుంచే ప్రాబ్లం, ప్రభుత్వం నుంచి పంపిన లిస్టు పంపిస్తారు.
ఆ ప్రాబ్లమ్ ని మా డిస్ట్రిక్ట్ ఆఫీసు మేము మళ్ళీ కమిషనరేట్ హైదరాబాద్ పరిధికి తీసుకెళ్ళినాం. ఇట్లా ప్రాబ్లం ఉంది సార్ అని వాళ్ళకు కూడా చెప్పినాము. అట్లనే మా DO sir కూడా చెప్పడం జరిగింది. ఇక ఇష్యూ కూడా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసినాం. అంటే నిన్న ఒక ఇద్దరు ఫార్మర్ తీసి చూసినాం. ఎయిటీ ఫైవ్ థౌసండ్ యాక్చువల్లీ అంటే మనకి ఇది క్రైటీరియా ఏంటంటే మీకు లోను డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాటికి మీకు లోన్ ఎంత అమౌంట్ అమౌంట్ ఎంత ఉందో అది మొత్తం మీకు మాఫీ కావాలి. మీరు ఎప్పుడైనా బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకుంటే ఆ రోజుకి మీకు లోన్ అమౌంట్ ఎంత ఉందో అది మొత్తం మీకు మాఫీ కావాలి. ఇప్పుడు ఏమంటున్నారు కొందరు farmers కి మాకు ఉన్నదానికంటే చాలా తక్కువైంది అంటున్నారు. అయితే.